Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కేఆర్ పర్సనల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్ ద్వారా అయితే మీరు సంప్రదించి జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంది. జనరల్ గ్రూప్లో చేరాలనుకున్న వారు జస్ట్ మీ ఫోన్ నుండి హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు గ్రూప్ లింక్ అయితే వాట్సాప్లో షేర్ చేయగలను. మరి ఈరోజు ఒక బిగ్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. అది మనం చాలా కాలంగా ఎదురు చూస్తున్న IIIT హైదరాబాద్కి సంబంధించిన UGEE under graduate entrance exam యొక్క షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది. కాబట్టి ఈ UGEE షెడ్యూల్ యొక్క వివరాలు, IIIT హైదరాబాద్ యొక్క ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం ఈరోజు. IIIT హైదరాబాద్ ఇది IIIT అయినప్పటికీ ఇది ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్గా పేరుంది. 1998లో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఇంటర్నేషనల్ స్థాయిలో దీనికి మంచి గుర్తింపు ఉంది. ప్లేస్మెంట్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ చదివిన విద్యార్థులకు ముఖ్యంగా విదేశాల్లో మంచి డిమాండ్ ఉంది. కాబట్టి IIIT హైదరాబాద్కు మంచి డిమాండ్ ఉంది ఇంజనీరింగ్ సంబంధించి. మరి IIIT హైదరాబాద్లో మనకు అడ్మిషన్స్ రకరకాలుగా లభిస్తాయి. దాని గురించి ఒక్కసారి తెలుసుకుందాం. IIIT హైదరాబాద్ మనకు దాదాపు 7 మోడ్స్లో మన అడ్మిషన్ జాయిన్ అవ్వచ్చు IIIT హైదరాబాద్లో. కానీ దాంట్లో ప్రధానంగా మనకు 2 మోడ్సే ఇంపార్టెంట్. దాంట్లో ప్రధానంగా UGEE under graduate entrance examination ఒకటి, నెక్స్ట్ JEE main score ద్వారా. మరి ఈ UGEE join అయ్యే వాళ్ళు మీకు రిటన్ టెస్ట్ ఉంటుంది, పర్సనల్ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. మళ్ళీ మీరు 5 years integrated కోర్సులో జాయిన్ అవ్వాలి, ఎంటెక్ త్రూ ఎంటెక్ వచ్చేస్తుంది. కానీ JEE score ద్వారా జాయిన్ అయ్యే వాళ్ళు 4 years BTech చేస్తే సరిపోతుంది. ఏదేమైనా ఇటు JEE ద్వారా అయినా అటు UGEE అయినా విపరీతమైన కాంపిటీషన్ ఉంటుంది. వస్తే అదృష్టం, దానికోసం ప్రయత్నం అయితే చేయండి. మీకు JEE cut off కూడా ఆల్మోస్ట్ 99.98 రేంజ్లో ఉంటుంది, అంతకు తక్కువ ఉండే అవకాశం లేదు. ఒకవేళ ఈసీ లాంటి బ్రాంచ్ అయితే అమ్మాయిలకైతే 99.7 చేంజ్ అట్లా ఉండొచ్చు. మరి ఇంకా మనకు ఒక్కసారి దీనికి సంబంధించి డీటెయిల్స్ చూసినట్లయితే మనకు ప్రధానంగా JEE మోడ్లో ఫస్ట్ వన్ JEE మోడ్లో అంటే JEE score ద్వారా అడ్మిషన్ ఉంటుంది. JEE score session 2 తర్వాత మీకు ర్యాంక్స్ అలాట్ చేసిన తర్వాత ఈ నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు మీరు అప్లై చేసుకోవాలి. దాంట్లో CSC, EC branches ఉంటాయి. దాంట్లో కట్ ఆఫ్ ఆధారంగా మీకు JEE rank ఆధారంగా మీకు అడ్మిషన్ ఇస్తారు. 4 years BTech మాత్రమే JEE score ద్వారా చేసే వాళ్ళకు చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ UGEE, ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన UGEE ద్వారా మనం చూసినట్లయితే దీనికి 5 years integrated course ఉంటుంది. CSC మరియు CSC అనుబంధ బ్రాంచ్లు ఉంటాయి. దీంట్లో ఈసీకి సంబంధించి అనుబంధ బ్రాంచ్ కూడా ఉంటుంది.
5 ఇయర్స్ కోర్సులో మీకు ఎంటెక్ కూడా అయిపోతుంది కాబట్టి మంచి ఛాన్స్ అనుకోవచ్చు. తర్వాత స్పెక్ అంటే దీనిలో చాలా తక్కువ సీట్లు ఉంటాయి స్పెక్ ద్వారా. అంటే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ అంటే జవహర్ నవోదయ విద్యాలయం కానీ లేదా IIITలలో చదివే విద్యార్థులకు కొంత పర్సెంటేజ్ ఆఫ్ సీట్ల వీళ్ళకు వాటికి ఎలిజిబిలిటీ ఉంటుంది. దాదాపు ఒక 5 సీట్లు ఉంటున్నట్టుంటాయి. చాలా తక్కువ ప్రాబబిలిటీ ఉంటుంది రావడానికి. నెక్స్ట్ ఫోర్త్ వన్ అంటే డాసా, అంటే అబ్రాడ్ స్టూడెంట్స్ కోసం స్పెషల్గా నోటిఫికేషన్ ఇస్తారు. అది ఇంకా రిలీజ్ అవ్వలేదు. మనకు జేఈ సంబంధించి మాత్రం జేఈ స్కోర్ వచ్చిన తర్వాత వస్తుంది. యూజీ ఇప్పుడు రిలీజ్ అయింది. స్పెక్ సంబంధించి కూడా ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. అంటే మనకు జవహర్ నవోదయ విద్యాలయం కానీ లేదా IIITలలో ఆల్రెడీ చదివే వాళ్ళు కానీ దీనికోసం అప్లై చేసుకోవచ్చు, కేంద్రీయ విద్యాలయంలో చదివే వాళ్ళు. తర్వాత దాసాకు సంబంధించి ఇంకా షెడ్యూల్ అయితే రాలేదు, అది ఓన్లీ ఫర్ ఫారినర్స్. తర్వాత ఒలింపియాడ్, మీరు ఎవరైనా నేషనల్ లెవెల్లో సబ్జెక్ట్ ఒలింపియాడ్ టెస్ట్లో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో పర్ఫార్మెన్స్ చేసి జాతీయ స్థాయిలో ఎంపికైనట్లయితే వారికి 1 or 2 seats ఉంటాయి. వారికి కూడా ఈ సీట్లు అందుబాటులో ఉంటాయి. తర్వాత lateral entry system. Lateral entry system అంటే 5 ఇయర్స్ బీటెక్ ఎంటెక్లో జాయిన్ అయిన తర్వాత 1 or 2 members ఎవరైనా స్కిప్ చేసినట్టయితే దాంట్లో డైరెక్ట్గా సెకండ్ ఇయర్లోకి ఎంటర్ అయ్యే సిస్టమ్ కూడా ఉంటుంది. అది చాలా తక్కువ ఉంటుంది. అది కూడా పద్ధతి ద్వారా కూడా జాయిన్ అవ్వచ్చు. తర్వాత బోర్డు ఛానల్ అంటే ఇంటర్మీడియట్లో టాప్ మార్క్స్ వచ్చిన వాళ్ళకు కూడా కేవలం 5 నుండి 10 సీట్లు అయితే కేటాయిస్తారు. ఇది కూడా మళ్ళీ స్పెషల్గా నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 7 రకాలుగా మీకు వస్తుంది. మరి ప్రధానంగా మనం UG under graduate entrance examination గురించి అయితే ఇప్పుడు ఎంట్రన్స్ ప్లస్ ఇంటర్వ్యూ ద్వారా ఉంటుంది కాబట్టి దీని గురించి తెలుసుకుందాం. దీనికి సంబంధించి మనకు ఫిబ్రవరి 11th నుంచే ఈ రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం అవడం జరిగింది. మరి దీంట్లో లాస్ట్ డేట్ వచ్చేసి మనకు మార్చ్ 31 వరకు రిజిస్ట్రేషన్ చేసుకునే టైం ఉంది. ఎగ్జామ్ వచ్చేసి మనకు మే 2nd పరీక్ష ఉంది. ఇంటర్వ్యూస్ కూడా మీకు పర్సనల్ ఇంటర్వ్యూస్ ఉంటాయి. అది జూన్ 4th నుంచి 6th వరకు ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళకు ఇంటర్వ్యూ ఉంటుంది. మరి ఇది పూర్తిగా online based test, 3 hours exam time అయితే ఉంటుంది. మరి దీనికి సంబంధించి 2 విభాగాలు ఉంటాయి. సబ్జెక్టు ప్రొఫిషియల్ ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ రీప్ అంటే రీజనల్ ఆప్టిట్యూడ్కి సంబంధించి ఉంటుంది. సబ్జెక్ట్కి సంబంధించి అంటే ఎంపీసీకి సంబంధించి మీకు 60 minutes 1 hour time ఉంటుంది. తర్వాత రీజనల్ ఆప్టిట్యూడ్కి సంబంధించి 120 minutes 2 hours exam మీకు 2 వింగ్స్లో జరుగుతుంది. పూర్తిగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, నెగటివ్ మార్క్స్ కూడా ఉంటాయి వీటికి. మరి అప్లై చేసుకునే వాళ్ళకు ఎగ్జామ్ ఫీజు అయితే మేల్ అయితే 3000 రూపీస్ ఉంటుంది. ఫిమేల్ అభ్యర్థులకైతే కేవలం 1500 రూపీస్ మాత్రం ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్లో 25% సూపర్ న్యూమరీ అంటే గర్ల్స్కి ఎక్స్ట్రా సీట్లు అయితే అలాట్ చేయబడతాయి. మరి కాబట్టి కొంత గర్ల్స్కి అడ్వాంటేజ్ ఉండే అవకాశం అయితే ఉంది. ఇది IIIT హైదరాబాద్కు సంబంధించి మనకు ఈ UGEE సంబంధించిన క్లియర్ నోటిఫికేషన్. ఎందుకంటే IIIT హైదరాబాద్ ఆల్మోస్ట్ టాప్ ఐఐటీస్తో ఈక్వల్గా మనం భావించవచ్చు. ఎందుకు సార్ IIIT కదా ఇదంటే, మనకు ఇంటర్నేషనల్ స్థాయిలో కానీ ప్లేస్మెంట్స్, మినిమం ప్లేస్మెంట్స్ దాదాపు 30 ల్యాక్స్ ఏవో దీనిలో యావరేజ్ ప్లేస్మెంట్గా ఉండడం జరిగింది. కాబట్టి ఎక్కువ డిమాండ్ ఉన్న యూనివర్సిటీగా IIIT హైదరాబాద్కు చాలామంది మిడిల్ అట్లా ఐఐటీస్ వచ్చినా వదులుకొని IIITస్లో జాయిన్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. కొందరు టాప్ NITs అట్లా వదులుకొని IIIT హైదరాబాద్ వైపు. అంటే ఫీజు విషయంలో కూడా నియర్లీ 4.5 lakhs per year fee ఉంటుంది. కానీ అది మీకు లోన్ ప్రొవైడ్ చేయడం కానీ లేదా వాళ్ళు కూడా మీకు లోను ఇవ్వడం కానీ జరుగుతూ ఉంది. దాని గురించి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి IIIT హైదరాబాద్కు సీట్లు తక్కువ, కాంపిటీషన్ ఎక్కువ. కాబట్టి ప్రొఫిషియన్సీ ఉన్న విద్యార్థులు, కొంతవరకు ఒక అవకాశం చూద్దాం అనుకున్న విద్యార్థులు తప్పకుండా అప్లై చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. Thank you.